ఏ శరీర సౌష్ఠవంతో.
అంబికాబాగ్ రామాలయంలో నూతన ఆంధ్రప్రదేశ్ ఏర్పాటయ్యాక నూతనంగా 5,80,00,000 రూపాయలతో నిర్మాణం చేయబడుతున్న ఈ అంబికాబాగ్ రామాలయంలో మూర్తులు 6 అడుగుల విగ్రహంతో స్వయంగా శ్రీరాముడే ఇక్కడ ఉన్నట్టుగా ఉన్న ఈ మూర్తులతో ఇక్కడ పెద్ద ఎత్తున ఈ రోజున కళ్యాణం నిర్వహించబడుతూ ఉంది. ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక ప్రముఖమైన క్షేత్రంగా ఈ అంబికాబాగ్ రామాలయం తప్పనిసరిగా వర్ధిల్లుతుందని, అలాగే రాముడు ఈ నూతన ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ కూడా ఆశీస్సులు ఇవ్వటం ద్వారా సుఖ సంతోషాలతో ఉండే విధంగా నూతన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందే విధంగా ఉండాలని ఆ దేవదేవుని కోరుకోవటం జరిగింది.